Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఊహించిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిపైన ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్తగా ఈ రోజు డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ఇప్పుడు మనకైతే ఈ నవంబర్ నెలలో వచ్చేసి ఎంత మందికి వచ్చేసి మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అలాగే చూసుకుంటే ఈసారి వచ్చేసి వానాకాలం సీజన్తో పాటు గడిచిన యాసంగి సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన పాత బకాయిలు వచ్చేసి చూసుకుంటే ఇప్పటికే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఈ డబ్బులు అనేది ఈ రోజు జమ చేస్తాం, రేపు జమ చేస్తామని గత కొద్ది రోజుల నుంచి పెండింగ్ పెడుతూనే ఉన్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా మనకి డబ్బులు రాలేదని బాధపడుతున్న రైతులకైతే ఈసారి వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మనకైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా అందించడం అయితే జరిగింది. ఆ శుభవార్త ప్రకారంగా డేట్లు మనకైతే ఇచ్చారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఆ డేట్లు ఏంది, అలాగే ఈసారి వచ్చేసి డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. ఒక్కసారి వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందట. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు గతంలో ఎలా అయితే డబ్బులు అయితే పొందారో అదే విధంగా కూడా ఇప్పుడు డబ్బులు పొందవచ్చని ఈ రోజున మన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తాం. గతంలో వచ్చేసి రైతు బంధు ఉండేది కదా, దాని ప్లేస్లోనే మనం అయితే రైతు భరోసా ఎక్కువ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మీకు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మొదటి విడతకు వచ్చేసి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా వారి ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే యాసంగి సీజన్ సంబంధించిన కూడా పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి అవి కూడా అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching.